మొత్తానికి అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదానికి సంబంధించి కారణాలైతే బయటకు వచ్చింది. కాక్పిట్ ఆధారంగా ఆ బ్లాక్ బాక్స్లో అంటే ఫైనల్గా ఆ ముప్పై సెకండ్ల పాటు ఏం జరిగింది, ఆ ముప్పై సెకండ్లో పైలట్తో పాటు కో పైలట్ ఏం మాట్లాడుకున్నారు, ఎందుకు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది టేకాఫ్ అయిన విమానం అనే దానికి సంబంధించి కీలక ఆధారాలు అయితే సేకరించారు. ఇందులో కీలకమైన అంశం ఒకటే వాళ్ళు చెప్తున్నది, రెండు ఇంజన్లు అయితే ఒకేసారి ఆఫ్ అయిపోయినాయి. రెండు ఇంజన్లు ఒకేసారి ఆఫ్ అయిపోవడం, అదే సమయంలో రెండు ఇంజన్లు ఆఫ్ అయిపోవడానికి సంబంధించిన స్విచ్చెస్ ఏవైతే ఉంటాయో ఆ రెండు స్విచ్లు ఆఫ్ అయిపోయి ఉన్నాయి. అయితే కో పైలట్ ఆ సమయంలో ఆయన కో పైలట్ కీలకంగా వ్యవహరిస్తున్నారు. అయితే పైలట్ అడిగారట, రెండు స్విచ్లు ఒకేసారి ఎందుకు ఆఫ్ అయిపోయి ఉన్నాయి అని అడుగుతున్నారు. ఆ వాళ్ళు మాట్లాడుకున్న ఆ సంభాషణ అయితే అందులో రికార్డ్ అయ్యింది. అయితే ఇమీడియట్గా ఆ స్విచ్లను ఆన్ చేశారు. కాకపోతే అప్పటికే ఆ థర్టీ సెకండ్స్లో టేకాఫ్ అయిన విమానం ఒక్కసారిగా ల్యాండ్ అయిపోతూ ఉంటే స్విచ్చెస్ ఆన్ చేసినా సరే ఒక్కసారిగా ఇంజన్లు ఆన్ అయ్యాయి, కానీ ఒక్క ఇంజన్ మాత్రమే ఆన్ అయ్యింది. రెండో ఇంజన్ ఆన్ అయ్యి మళ్ళీ టేకాఫ్ అయ్యే సమయం అక్కడ వాళ్ళకి దొరకలేదు. ఈ లోపలనే ఒక్కసారిగా కుప్పకూలిపోయింది విమానం. అయితే ఇందులో తప్పెవరిది అంటే ఇందులో కుట్రకోణం అయితే ఉందా లేదా అనేది ఒకటి, కుట్రకోణం లేదు అని చెప్తున్నారు. అదే నేపథ్యంలో ఎందుకు స్విచ్ ఆఫ్ ఆఫ్ చేశారు, స్విచ్ ఆపింది ఎవరు, రెండు స్విచ్లు ఆపింది ఎవరు, టేకాఫ్ అయిన వెంటనే స్విచ్చెస్ ఎందుకు ఆపారు అనేది ఇక్కడ కీలకం. అయితే అప్పటికే వాళ్ళకి ఈ సంభాషణ జరగడం, స్విచ్చెస్ ఎందుకు ఆఫ్ అయినాయి అని అడగడం, వెంటనే ఇంకా ప్రమాద తీవ్రతను గమనించి మేడే మేడే అని సంకేతం ఇవ్వడం. అయితే అప్పటికే వాళ్ళు ఎయిర్పోర్ట్లోంచి సిబ్బంది ఏం జరిగింది తెలుసుకునే చూసే లోపే ఎయిర్పోర్ట్ బయటే ఒక్కసారిగా విమానం కుప్పకూలిపోవడం, ఇదంతా జరిగిపోయింది. ఈ అంశాన్ని అయితే ఇప్పుడు తెర మీద తీసుకొచ్చారు.